Welcome to Power House of M. ఈరోజు 100 మార్క్స్కి 100 సిరీస్లో భాగంగా పబ్లిక్ ఎగ్జామ్లో తప్పకుండా వచ్చే 16వ ప్రశ్న గురించి మాట్లాడబోతున్నాం. 16th question. ఈ 16th question coordinate geometry నుంచి వస్తుంది. ఇది 2 మార్క్స్ సంబంధించింది. ఈ వీడియో ముఖ్యంగా పబ్లిక్ ఎగ్జామ్ రాసే ప్రతి స్టూడెంట్కి కూడా చాలా ముఖ్యం. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, ఫిక్స్డ్ ప్యాటర్న్లో వస్తుంది. అంటే కాన్సెప్ట్ క్లారిటీ లేకపోతే కనుక తప్పు వచ్చేస్తుంది. సో ఈ వీడియోలో కంప్లీట్గా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ప్రశ్నని వివరించబోతున్నాను. So first question, find the mid point of the points -2, -2 and 2, -4. ఇక్కడ రెండు పాయింట్స్ ఇస్తాడు. ఈ పాయింట్స్ యొక్క మిడ్ పాయింట్, ఆ రెండింటికి మధ్యలో ఉండే పాయింట్ని మనం కనిపెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ పాయింట్స్ రెండు కూడా given points are -2, -2 and 2, -4. అయితే ఇక్కడ వాల్యూస్ని క్లియర్గా ఇలా రాస్తే బాగుంటుంది. ఎలా x1 is equal to -2 అంటే ఫస్ట్ ఉండేదాన్ని x1గా మనం చూపిస్తాము. అండ్ then ఇది ఫస్ట్ కోఆర్డినేట్ అండ్ ఇది అలాగే సెకండ్ కోఆర్డినేట్ అంటారు. So x1 is equal to -2, x2 is equal to 2, okay, y1 is equal to -2 and y2 is equal to -4. So ఇలా తీసుకుని యాక్చువల్గా మనకి మిడ్ పాయింట్ ఫార్ములా ఒకటి ఉంటుంది, x1 plus x2 by 2 comma y1 plus y2 by 2. Formula బాగా ఇంపార్టెంట్. ఈ ఫార్ములా తెలిస్తేనే మనం ఈ 2 మార్క్స్ అమ్మ క్లియర్గా రాయగలుగుతాం. ఓకే, అండ్ సేమ్ ఇక్కడ మనం తీసుకున్న వాల్యూస్ని మనం సబ్స్టిట్యూట్ చేస్తాము. x1 అంటే చూడండి -2 అండ్ x2 అంటే 2 అండ్ y1 అంటే -2 అండ్ y2 అంటే -4. సో ఇలా ఆ వాల్యూస్ని x1, x2, y1, y2 ఈ వాల్యూస్ని సబ్స్టిట్యూట్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ -2 ప్లస్ 2 రెండు కలిపితే 0 అవుతుంది, అందుకని 0 బై 2. అండ్ అలాగే -2 అండ్ -4 కలిపితే -6 వస్తుంది. -6 బై 2 అంటే -6ని సగం చేయమని, సగం చేస్తే -3. సో ఈ రెండు పాయింట్లకి మిడ్ పాయింట్ 0, -3 అనమాట. ఓకే, సో ఇక్కడ మీరు క్లియర్గా మిడ్ పాయింట్ is అని చెప్పి రాయాలి. ఓకే, మిడ్ పాయింట్ is అని చెప్పేసి 0, -3 అని ప్రతి క్వశ్చన్కి కన్క్లూజన్ ఇవ్వడం మనం తప్పదు, కన్క్లూజన్ ఇవ్వడం అలవాటు చేసుకోవాలి. సో Mid point is 0 comma -3. And తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ 2కి వస్తే కనుక సేమ్ ఫార్ములా మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ దీంట్లో formula x1 plus x2 by 2 comma y1 plus y2 by 2, bracket ఇలాగే పెట్టాలి, అది కూడా గుర్తుంచుకోండి. తర్వాత క్వశ్చన్ నెంబర్ 2 చూసుకుంటే write the distance formula between 2 points. అంటే మనకి ఇక్కడ డిస్టెన్స్కి ఫార్ములా ఉంటుంది, square root of x2 minus x1 whole square plus y2 minus y1 square. ఈ ఫార్ములాను ఉపయోగించుకుని చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఫామ్ ఒకసారి చూడండి, 2 పాయింట్స్, ఒకవేళ x1 y1 and x2 y2 అనేది రెండు పాయింట్లు అయితే, 2 పాయింట్స్ అయితే వాటి యొక్క మిడ్ పాయింట్ ఫార్ములా అనమాట ఇది. And write the distance formula and origin to point. ఇక్కడ ఏంటంటే ఒకటి ఇక్కడ రెండు పాయింట్స్ ఉన్నాయి, x1 y1 x2 y2 అని 2 పాయింట్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా 2 పాయింట్స్, బట్ ఒక పాయింట్ని మనకి ఆరిజిన్ అన్నాడు. అంటే 0, 0 అంటే మనం ఆరిజిన్ అంటాం, తెలుగులో మూల బిందువు అంటారు. సో ఆరిజిన్ 0కి 0, 0కి xyకి మధ్యలో డిస్టెన్స్ ఎంత అంటే డైరెక్ట్గా ఈ ఫార్ములా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇదే ఫార్ములాలో ఒకటి 0 0 వేసుకుంటే ఏమవుద్ది, ఎక్స్ స్క్వేర్ వై స్క్వేర్ అలా వస్తుంది. x2 square అంటే రెండు ఉన్నాయి కాబట్టి 1 2 అనుకున్నాం, కానీ ఎక్స్ స్క్వేర్ వై స్క్వేర్ వస్తుంది. సేమ్ ఇదే ఫార్ములాలో 0 0 సబ్స్టిట్యూట్ చేస్తే ఫార్ములా ఇలా తయారవుద్ది, అంతే. కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం ఏమీ లేదు. Okay, and question number 3, find the distance between -2 and same అదే ఫార్ములాలో పాయింట్స్ వేసి ఎలాగా సబ్స్టిట్యూట్ చేయాలి అనేది, -2 comma -2 and 2 comma -4. ఈ పాయింట్స్, ఈ రెండు పాయింట్స్ ఉన్నాయి, -2 comma -2 and 2 comma -4. x1 is -2, y1 is -2 and x2 is 2, y2 is 4. అంటే చూడండి, ఇది x1 అంటే ఫస్ట్ కోఆర్డినేట్, x2 అంటే ఈ 2 అనమాట. x1 is -2, x2 is 2 and y1 is -2 and y2 is -4. So ఇది 2, x2 2 కదా, ఇదిగో x2 2, ఓకేనా. x1 అంటే -2, y1 అంటే ఇదిగో ఈ -2, ఓకే. x2 అంటే 2 అండ్ y2 అంటే -4. సో జస్ట్ ఆ వాల్యూస్ని ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేస్తాం అంతే. సో x2 ప్లేస్లో 2 అండ్ x1 ప్లేస్లో -2, y2 ప్లేస్లో -4, y1 ప్లేస్లో -2. ఇక్కడ మీకు కన్ఫ్యూజింగ్ ఏం అక్కర్లేదు, కంగారు పడొద్దు. ఇక్కడ ఫార్ములాలో ఒక మైనస్ ఉంటుంది, ఆ మైనస్ ఇది, బ్రాకెట్లో మైనస్ ఉంటుంది, అంటే ఆ కోఆర్డినేట్కి ఆల్రెడీ మనం ఇచ్చింది ఇక్కడ ఆల్రెడీ కోఆర్డినేట్కి మైనస్ ఉన్నాయి కదా, ఆ మైనస్లు బ్రాకెట్ లోపల ఉంటుంది. మామూలుగా ఫార్ములాలో ఉండే మైనస్ ఇది. సో అందుకని ఇక్కడ మీకు మైనస్ ఆఫ్ మైనస్ అని చెప్పేసి ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. కొద్దిగా ఫోకస్గా బాగా పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ 2 మైనస్ ఆఫ్ -2 అంటే +2 అవుతుంది, 4 అవుతుంది ఇది, అందుకని 4 స్క్వేర్. ఇది -4 minus 2 minus of -2 ఇది కూడా, అప్పుడు ఏమవుతుంది, ఇది +4 అవుద్ది.
చూడండి, -4 ప్లస్ 2 అవుతుంది. మైనస్ ఆఫ్ మైనస్ అంటే ప్లస్ కదా, plus 2, -4 plus 2 whole square, అందుకని -2 అవుద్ది అనమాట. సో టోటల్ ఇది 4 స్క్వేర్ అంటే 16, -2కి స్క్వేర్ చేసుకుంటే 4, 16 ప్లస్ 4 20 అనమాట. స్క్వేర్ రూట్ ఆఫ్ 20 అనేది మనకి కావాల్సిన డిస్టెన్స్ అనమాట. So distance is root 20. అలా next question number 4, find the point which divides the join of x1 y1 and x2 y2 in the ratio 1:1. So మీరు బాగా అబ్జర్వ్ చేస్తే కనుక ఇలా 1:1 ఇచ్చినా లేకపోతే మిడ్ పాయింట్ కనుక్కోమన్నా కానీ ఒకటే ఆన్సర్ అవుతుంది అనమాట. ఓకే, రేషియో 1:1 అన్నా మిడ్ పాయింట్ అన్నా ఒకటే. సో ఇక్కడ ఇందాక మిడ్ పాయింట్ ఫార్ములా మనం చేసుకుని ఒక లెక్క కూడా చేసాం. అదే ఫార్ములా ఇక్కడ రేషియో 1:1 అంటే formula x1 plus x2 by 2, y1 plus y2 by 2 అనమాట. So the point is called mid point. So just formula అంతే. ఓకే, ఇలా మీకు మిడ్ పాయింట్ ఫార్ములా అన్న కనుక్కోమని డైరెక్ట్గా అడగచ్చు, లేకపోతే మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసే ఆలోచన కొద్దిగా డిఫికల్టీగా ఇద్దాం అనిపిస్తే కనుక ఇలా ఇన్ the ratio 1:1 అని చెప్పేసి అడగచ్చు. ఏదైనా సరే మిడ్ పాయింట్ ఫార్ములా అనమాట. And then question number 5, find the distance between 0, 0 and 3, 4. ఇది కూడా ఇందాక మనం అనుకున్నాం, ఆరిజిన్కి ఒక పాయింట్కి మధ్యలో ఉండే డిస్టెన్స్ని కనుక్కోవడానికి ఒక ఫార్ములా కూడా మనం ముందు రీడ్ చేసుకున్నాం. ఇది x square plus y square చూడండి ఒకసారి, ఆల్రెడీ ఇది x square plus square root of x square plus y square. ఈ ఫార్ములా వాడు డైరెక్ట్గా చేయొచ్చు. 9 ప్లస్ ఎక్స్ స్క్వేర్ అంటే 3కి స్క్వేర్ అండ్ 4కి స్క్వేర్. సేమ్ ఈ ఫార్ములాలో సబ్స్టిట్యూషన్ చేశారనమాట. ఇక్కడేమో చూడండి x1 0 y1 0, origin అంటే 0 0 కదా, 0 0 సబ్స్టిట్యూట్ చేస్తే 3 స్క్వేర్ ప్లస్ 4 స్క్వేర్. మీరు జస్ట్ మీ ఇక్కడ ఉన్న సరే ఈ 4 సమ్స్ మీరు పర్ఫెక్ట్గా చూసుకుంటే ఫార్ములాస్ మీద క్లారిటీ వస్తుంది అండ్ ఆ సమ్స్లో కూడా మీకు చేయడం ఈజీ అవుద్ది. ఒకటికి రెండు సార్లు ప్రతి సమ్మ కూడా ప్రాక్టీస్ చేస్తే కనుక ఫార్ములాస్ మీకు క్లియర్ అయిపోతాయి అండ్ సమ్స్ కూడా చాలా సింపుల్గా చేయగలుగుతారు. అండ్ క్వశ్చన్ నెంబర్ 6 చూసుకుంటే ఇక్కడ ఇన్ని క్వశ్చన్ నెంబర్స్ అనుకోవద్దు, అన్నీ కూడా అంటే ఏ విధంగా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది అని ఆలోచించి కొద్దిగా క్వశ్చన్స్ ఎలా ఇవ్వడం జరిగింది. దానికి కూడా అన్నీ కూడా చాలా చిన్న క్వశ్చన్లు, I mean చాలా సింపుల్గా అయిపోయే క్వశ్చన్. ఇవి 6 క్వశ్చన్స్ అని ఏమో అనుకోని అవసరం లేదు, చాలా చిన్న సింపుల్గా ఉంటుంది ఇది. So write the formula to divide x1 y1 and x2 y2 in the ratio k is to 1. ఇది మనకి యాక్చువల్గా మన టెక్స్ట్ బుక్లో m1 x2 plus m2 x1 plus M1 y2 plus M2 y1 అనే ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములాని బేస్ చేసుకుని M1 M2 ప్లేస్లో ఒకటేమో కే, ఒకటి 1 ఇచ్చి ఫార్ములా రాయమన్నాడు అనమాట. ఒక కొద్దిగా డిఫికల్టీగా అడిగే ఆలోచనలో ఉంటే ఈ విధంగా అడిగే అవకాశం ఉంటుంది. ఇంత స్థాయికి వెళ్ళకపోవచ్చు, ఒకవేళ వెళ్ళినా కానీ మనకి మిస్ అవ్వకూడదనే ఉద్దేశంతో ఈ క్వశ్చన్ కూడా ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. ఇక్కడ జస్ట్ ఎం ఎన్ వన్ ప్లేస్లో ఉంటాయి మళ్ళీ, లేకపోతే M1 M2 అని కానీ లేకపోతే ఎంఎన్ అని కానీ ఉంటాయి. వాటి ప్లేస్లో కే అండ్ 1 తీసుకుని ఫార్ములా రాయడం అంతే. M1 M2 లేకపోతే ఎంఎన్ వాటి ప్లేస్లో కే ఒకటి 1 ఒకటి తీసుకుని ఫార్ములా జస్ట్ ఆ ఫార్ములా నోట్ చేయడం. Okay, that's all for today's lesson. We will meet you in the next video. Please subscribe and share to your friends.